నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని జూనియర్ కళాశాలలో బోరుబావి త్రవ్వటానికి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి ప్రారంభించారు. సందర్భంగా మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య మాట్లాడుతూ విద్యార్థులు నీరు లేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని ఎమ్మెల్యే భూపతి రెడ్డి దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించి బోరుబావి మంజూరు చేశారని ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో దర్పల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజ్, చెలిమెల నర్సయ్య, M P D O Balakrishna, Chelimela Seenu, Y Gangareddy, Surender Goud, Chinnareddy, Bokkala Balaiah, Lokkidi Ramulu, college principal Srinath, lecturers Vithal, Mahesh, Praveen తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా.
ఓకే.
సురేందర్ లోగలు తీసుకో. నేను తీస్తున్నా కదా, పెద్ద తీసుకో తీసుకో.
గత మార్చిలో జూనియర్ కాలేజీలో కానీ డిగ్రీ కాలేజీలో కానీ విద్యార్థులకు నీటి సమస్య ఉందని కళాశాల యాజమాన్య ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ మా దృష్టికి తీసుకురావడంతో ఎమ్మెల్యే గారికి సంప్రదించడంతో అప్పటి A E Mission Bhagiratha A E R W S A E Damodar sir గారి దృష్టికి తీసుకెళ్తే ప్రస్తుతానికైతే సమస్య తీరాలని చెప్పేసి, సహజంగా మిషన్ భగీరథ వాటర్ హాస్టళ్ళకి ఇవ్వాలి కానీ మామూలు కాలేజీలకు ఇవ్వక ఇవ్వడానికి ఒప్పుకోకపోయినా విద్యార్థులకు ఉన్న ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని వారు గత మూడు నాలుగు నెలలుగా ఈ రెండు కళా కళాశాలలకు మిషన్ భగీరథ వాటర్ని అందించినందుకు వారికి కృతజ్ఞతలు. అలాగే సమస్యను గుర్తించి కళాశాలలకు విచ్చేసి సమస్యలను తెలుసుకొని వెంటనే స్పందించి జూనియర్ కళాశాలకు ఐదు లక్షలు, డిగ్రీ కళాశాలకు రెండు లక్షల రూపాయలని నీటి సమస్య కోసం కేటాయించిన ఎమ్మెల్యే గారికి కాలేజీ యాజమాన్యం తరపున, విద్యార్థుల తరపున, అలాగే మా మండల కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా రెండు కాలేజీలకు కూడా ప్రధాన సమస్య కాంపౌండు.
భూములకు ధరలు పెరిగి కబ్జాలకు గురవుతున్న సందర్భంలో సమస్యను కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. చాలా తొందరలోనే కాంపౌండ్ నిర్మాణానికి నిధులు కేటాయిస్తానని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఒక విద్యావంతుడు ఎమ్మెల్యే ఉంటే సమస్యల పరిష్కారం కోసం ఏ సమస్య ముందు పరిష్కరించాలి అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి స్పందించి కాలేజీలు, స్కూళ్ళ కోసము నిధుల్ని కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా వీలైన తొందరలో కాలేజీ రెండు కాలేజీలకు ప్రహరీ కూడా కూడా మంజూరు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దర్పల్లి మండల కేంద్రంలో మరి జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, ఈ కాలేజీలకు ఇప్పటి వరకు మా అధ్యక్షులు బాలరాజు గారు చెప్పినటువంటి కాంపౌండ్ కానీ, అదేవిధంగా నీటి సమస్య ఎక్కువ ఉంది కాబట్టి మరి మనకు ఎమ్మెల్యే గారు విద్యావంతుడు కావడం వల్ల ఇవాళ విద్యార్థి లోకంకి ఏం అందించాలనో దాన్ని పూర్తి స్థాయిలో డాక్టర్ భూపతి రెడ్డి గారు మరి ఈ సౌకర్యాలను కనబరచడం,
డిగ్రీ కాలేజ్ సైన్స్ ల్యాబ్ కూడా హామీ ఇచ్చారు.
అదేవిధంగా మరి డిగ్రీ కాలేజీకు డాక్టర్ భూపతి రెడ్డి గారు సైన్స్ ల్యాబ్ కూడా హామీ ఇచ్చారు కాబట్టి దాన్ని కూడా అమల్లోకి తీసుకొచ్చి దానికి కూడా నిధులు కేటాయించాలని ఎమ్మెల్యే గారిని ఈ సందర్భంన మా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కోరడం జరుగుతుంది. అదేవిధంగా మరి విద్యా పట్ల రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూపుతున్నటువంటి చొరవను మేము మర్చిపోలేనిది. ఈ తొమ్మిది నెలల కాలంలోనే మరి విద్యార్థి లోకానికి చాలా దగ్గరి పథకాలను చేపట్టడం మా అందరికీ సంతోషకరమని ఈ సందర్భంగా మా దర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.